Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో కార్తీక్ దీప మాట్లాడుకుంటుండగా మొత్తం విని అసలు నిజం తెలుసుకున్న శివనారాయణని మెట్ల మీద నుంచి తోసేసి శివనారాయణని చావు బతుకుల మధ్య ఉండేలా చేస్తుంది జ్యోత్స్న. మరి జ్యోత్స్న ఆగడాలకి కార్తీక్ ఎలా అడ్డుకట్ట వేయబోతున్నాడు? మరి శివనారాయణ పరిస్థితి ఏంటి? అసలు ఏం జరగబోతుంది సీరియల్లో అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో అసలు శివనారాయణ ఈ ఇంటికి ఏ ఆపద రాబోతుంది, అసలు గురువు గారు ఎందుకు అలా చెప్పారు, నా కోడలు కొడుకుకి కోడలికి ఆపద ఉందని, వాళ్ళు ప్రమాదంలో ఉన్నారని, వాళ్ళని జాగ్రత్తగా ఉండమని ఎందుకు చెప్పారు, ఆ ప్రమాదం ఏ రూపంలో వస్తుంది అంటూ ఒకటికి వంద సార్లు ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఏం జరగబోతుంది, దేవుడా నా కొడుకుకు కోడలికి ఏ ఆపద రాకూడదు, అలాగే ఈ ఇంటి వారసురాలకి మంచి జరుగుతుంది అని చెప్పారు. ఈ ఇంటి వారసురాలకి మంచి జరగాలి, ఈ ఇంటి వారసురాలు క్షేమంగా ఉండాలి, అలాగే నా కొడుకు కోడలు కూడా సంతోషంగా క్షేమంగా ఉండాలి. నేను ఏం చేయాలి, ఏం జరగబోతుంది, ఆ ఆపద ఎటువైపు నుంచి వస్తుంది, నేను ఆ ఆపదని రాకుండా ఎలా ఆపగలను అంటూ శివనారాయణ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక తర్వాత కార్తీక్ దీప ఇద్దరు కూడా ఇంట్లోకి అడుగు పెడతారు. ఇంట్లోకి రాగానే తన గుండెల్లో ఒక రకమైన వైబ్రేషన్ వస్తుంది శివనారాయణకి. ఏంటిది, ఏది నా భార్య నన్ను పిలుస్తున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి శివనారాయణ మనసు చెప్తూ ఉంటుంది. అయితే దీప కడుపులో బిడ్డగా నేను వస్తున్న, మీరు నమ్మకంగా ఉండండి, దీప కడుపులో పెరుగుతున్న బిడ్డగా నేను మీకు రాబోతున్నాను, కానీ నాకు నేను ఈ భూమి మీద రావడానికి ఆపద కలుగుతుందేమో అని భయంగా ఉందండి. మీరు జాగ్రత్తగా చూసుకోండి, మీ ఆరోగ్యం జాగ్రత్త, అలాగే దీప జాగ్రత్త, అలాగే మన కొడుకు కోడలు కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పండి, ఆపద ముందు రాబోతుంది అని చెప్పేసి కలలో కనిపించి జ్యోత్స్న కూడా తనకి చెప్తుందన్నమాట. అయితే గురువుగారు చెప్పింది, అలాగే నా భార్య జ్యోత్స్న కూడా కలలో కనిపించి చెప్తుంది. ఈ మధ్య నా భార్య కలలోకి వస్తుంది అంటే నా భార్య నా కళ్ళ ముందుకి రాబోతుందన్న మాటకి ఇది నిదర్శనంగా ఉంటుందా, లేకపోతే ఏం జరుగుతుంది, అసలు నా భార్యని భూమి మీదకి రాకుండా ఎటువంటి అవాంతరం రాబోతుంది, ఏం జరగబోతుంది, ఏ ఆపద ఏ రూపంలో రాబోతుందో అర్థం కావట్లేదు. జ్యోత్స్న, నువ్వు క్షేమంగా ఈ భూమి మీదకి రావాలి, నేను నిన్ను ఎత్తుకొని ముద్దాడాలి, నిన్ను నా చేతుల మీదుగా పెంచాలి అని చెప్పేసి ఇక మొత్తం కూడా అనుకుంటూ ఉంటాడు శివనారాయణ. అయితే దీపని మాత్రం అపురూపంగా చూసుకుంటూ ఉంటాడు. దీపని ఏ పని చేయనివ్వకుండా, చూడమ్మా దీప, ఇప్పుడు నువ్వు ఒట్టి మనిషివి కాదు, అయినా నువ్వు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. ఈ ఇంటి పనులు మేము వేరే పని మనిషిని పెట్టి చేయించుకుంటాం. కానీ నువ్వు ఇక్కడికి వచ్చి మా అందరికీ చాకరీ చేసి నీ ఆరోగ్యాన్ని పట్టించుకోకపోతే ఎలా? ఈ నీ కడుపులో నా భార్య పెరుగుతుందమ్మా, నా భార్య మంచిగా ఈ భూమి మీదకి రావాలి అనగానే, అది కాదు తాతగారు నేను చెప్పేది అనగానే, చూడమ్మా ఇంకేమి మాట్లాడకు, నాకంతా తెలుసు. అంటే నా భార్య నీ కడుపులో ఎందుకు పెరుగుతుంది అని నువ్వు అడగొచ్చు. నీ ప్రశ్నకి నా దగ్గర సమాధానం ఉందమ్మా. నా కూతురు కాంచన, కాంచన కోడలివి నువ్వు. కాంచనకి కూతురు పుట్టుంటే ఆ కూతురు రూపంలో ఆ కూ తను నా బలా కాదు అని ఒకవేళ జ్యోత్స్నకి పెళ్లి చేసుంటే జ్యోత్స్న కడుపులో బిడ్డగా తను పుట్టేదేమో. కానీ ఇప్పుడు జ్యోత్స్న కడుపులో కాదు, నీ కడుపులో నా భార్య రాబోతుంది. నా భార్య ఈ భూమి మీదకి వచ్చేంత వరకు ఆ బాధ్యత నీదే. నా భార్యని క్షేమంగా అప్పగించాల్సిన బాధ్యత నీ మీద చాలా ఉంది. అందుకోసం ఇప్పుడు ఇది నీ బిడ్డ కాదు కాబట్టి నువ్వు జాగ్రత్తగా నీ బిడ్డను కాపాడుకోవాలి. నా చేతిలో నా భార్యని పెట్టాలి అని చెప్పేసి ఇక సంతోషంగా కాస్త గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు దీపకి. నువ్వు బరువులు మోయాల్సిన అవసరం లేదు. ఏరా కార్తీక్, నీకు తెలియదా భార్య కడుపుతో ఉన్న భార్యని ఎంత ప్రేమగా చూసుకోవాలి, ఎంత అపురూపంగా చూసుకోవాలి, కాలు కింద పెట్టనీయకుండా చూసుకోవాలి, అంత జాగ్రత్తగా చూసుకోవాలి. అలాంటిది నీతో పాటు పనికి తీసుకువస్తే ఎలా అంటూ అనగానే, అది కాదు తాతయ్య అనగానే, నువ్వు ఇంకేం చెప్పడానికి వీల్లేదు, నువ్వు వెంటనే వెళ్ళు అనగానే ఇక తర్వాత దాసు అంతలోనే వస్తాడు. దాసు వచ్చిన తర్వాత కార్తీక్తో మాట్లాడుతూ ఉంటాడు. నేను కాస్త దాసు మామయ్యతో మాట్లాడొస్తాను తాత అనగానే, సరే వెళ్ళి మాట్లాడు అని చెప్పేసి దాసుతోటైతే మాట్లాడతాడు. అమ్మ దీప నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి శివనారాయణ అయితే రూమ్లోకి వెళ్తాడు. అసలు దాసు బాబాయ్ ఎందుకు వచ్చాడు, బావతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడు అని చెప్పేసి దాసుతో కార్తీక్ మాట్లాడుతుండగా దీప కూడా వెళ్తుంది. అలా దీప వెళ్ళగానే దీప గురించి మాట్లాడుతూ ఉంటారు. అల్లుడు ఇంకా నువ్వు ఆలస్యం చేయడం కరెక్ట్ కాదల్లుడు, ఎందుకంటే రోజు రోజుకు పరిస్థితులు చేజారిపోతున్నట్టు అనిపిస్తుంది. అయినా ఇది చాలా దూరం వెళ్ళేలాగా ఉంది. అయినా దీప కడు సుమిత్ర వదిన కడుపులో ఉన్నప్పుడు అంటూ అనగానే దీప వస్తుంది. ఏంటి ద ఏంటి మామయ్య, ఏంటి బాబాయ్, ఎందుకు ఎందుకలా టెన్షన్ పడుతున్నారు అనగానే, నాకు నీ గురించే ఆందోళనగా ఉందమ్మా. నీ కడుపులోని బిడ్డకు ఎటువంటి ప్రమాదం ఏ రూపంలో చాలా బాధగా భయంగా ఉందమ్మా అంటూ దాసు అనగానే, మీరేం కంగారు పడకండి బాబాయ్, నేను జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పగానే, నువ్వు జాగ్రత్తగానే చూసుకుంటావమ్మా, కానీ నీతో ఉన్నవాళ్ళు, నీ చుట్టూ ఉన్నవాళ్ళు అంత మంచి వాళ్ళని నువ్వు నమ్మొద్దు. ఎందుకంటే నువ్వే ఈ ఇంటి అసలైన వారసురాలు అని వాళ్ళకి తెలుసు. కాబట్టి నిన్ను, నీ కడుపులోని బిడ్డను భూమి మీదకి రాకుండా చేసే ప్రయత్నాలు ఆల్రెడీ నాకు తెలిసి జరుగుతూనే ఉండుంటాయి. ఆ ఆ ప్రయత్నాలు ఫలించకుండా నెరవేరకుండా ఉండాలంటే నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి, జాగ్రత్త అమ్మా, ఈ ఇంట్లో వాళ్ళకి కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. గురువు గారు ఈ ఇంట్లో వాళ్ళకి కూడా ఆపద ఉందని చెప్పారంట. అప్పటి నుంచి శివనారాయణ గారు చాలా బాధపడుతున్నారని తెలిసింది. ఆయన బాధని, భయాన్ని పోగొట్టాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఈ ఇంట్లో వాళ్ళని చూసుకోవడంతో పాటు నిన్ను, నీ కడుపులోని బిడ్డను కూడా చూసుకోవడం కార్తీక్ బాధ్యత అని చెప్తున్నాను అని చెప్పేసి దాసు అయితే చెప్పేసి జాగ్రత్తలు చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత, ఏంటి బాబా ఇది, ఎందుకు ఇలా జరుగుతుంది, జ్యోత్స్న రోజు రోజుకి ఎందుకు ఇంత మూర్ఖంగా తయారవుతుంది, అయినా మనము ఈ ఇంటి వారసుని రాలని అని తెలిసిన తర్వాత నేను ఆస్తి కోసం ఏనాడు ఆశపడలేదు బావా. అమ్మ నాన్నల ప్రేమ కోసం ఆశపడ్డాను, తాత బుజ్జగింపు కోసం ఆరాటపడ్డాను, అంతేకాని నాకు ఈ ఆస్తి మీద ఎటువంటి మోజు లేదు బావా. కానీ జ్యోత్స్న నేను ఈ ఆస్తి కోసం ఆశపడుతున్నాను అనుకుంటుంది. నేను అలా ఆశపడను బావా, నాకు ఏ ఒక్క రూపాయి ఈ ఆస్తి నుంచి నాకు వద్దు. కానీ నాకు నా కన్న తల్లిదండ్రులైన సుమిత్ర దశరథల ప్రేమ కావాలి. నేను చిన్నప్పటి నుంచి తాత అభిమానాన్ని పొందలేదు, ఆ తాత అభిమానం కూడా నాకు పొందాలి అనుకున్నాను. అందులో తప్పేముంది బావా, జ్యోత్స్నకి ఇందులో తప్పేం కనిపిస్తుంది అంటూ అనగానే, జ్యోత్స్నకి కనిపించేది తప్పు కాదు, జ్యోత్స్న కళ్ళకే కేవలం ఆస్తి మాత్రమే కనిపిస్తుంది. ఈ కోట్ల ఆస్తి మనకు దక్కుతుందేమో అని భయం తను ఇదంతా చేస్తుంది అని చెప్పేసి, అయినా దీనంతటికి కారణం పారు, పారు చేసిన ఆ తప్పు వల్లే నీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అంటూ ఇక పారిజాతం చేసిన ఆగడాలని చెప్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అదంతా విన్న శివనారాయణ ఒక్కసారిగా షాక్తో కుప్పకూలిపోతాడు. ఇక ఏం మాట్లాడాలో, తన మనవరాల్ని ఎలా కాపాడుకోవాలో తెలియక ఆ దీప నుంచి దీపను జ్యోత్స్న నుంచి దీపను ఎలా కాపాడుకోవాలో తెలియక అలా సతమతమైపోతూ ఉంటాడు. ఆ తర్వాత దీప గురించి దాసుతో మాట్లాడుతూ ఉంటాడు ఫోన్లో శివనారాయణ. ఇక తర్వాత అంటే ఈ విషయం ఈ ముసలోడికి కూడా తెలిసిందనమాట. అంటే దాసు అందరికీ చెప్పేశాడు. ఇక తర్వాత ఇవి శివనారాయణ బ్రతకడానికి వీల్లేదు, ఈ నిజాన్ని ఇక్కడితోనే ఆపేయాలి అంటే మా నాన్నకి అంటే ఆ దశరథకి సుమిత్రకి ఈ విషయం తెలియడానికి వీల్లేదు. అలాగే ఈ ముసలోడి మీద హత్య ప్రయత్నం చేసింది నేనే అన్న విషయం కూడా ఇంట్లో వాళ్ళు ఎవరికీ తెలియకూడదు అంటే నేను ఖచ్చితంగా ఏదో ఒకటి ప్లాన్ చేయాలి అని చెప్పేసి గట్టిగానే ప్లాన్ చేస్తుంది జ్యోత్స్న. అయితే మెట్ల మీద నుంచి మెల్లగా దిగిపోతుంటూ ఉంటే ఆ తివాచిని మొత్తం ఇలా మొత్తాన్ని లాగేసి ఆ తర్వాత శివనారాయణ కింద పడిపోయేలాగా చేస్తుంది జ్యోత్స్న. ఆ తర్వాత మళ్ళీ ఏం తెలియని దానిలాగా ఆ తివాచిని అయితే మెట్ల మొత్తం మెట్ల మీదుగా మంచిగా సర్దేస్తుంది. ఇక శివనారాయణ కింద పడిపోగానే వెంటనే అందరూ పరిగెత్తుకుంటూ వస్తారు. బయట మాట్లాడుకుంటున్న దీప కార్తీక్ కూడా పరిగె పరుగున వచ్చేస్తారు. ఇక పారిజాతం ఇంకా శ్రీ దశరథ సుమిత్ర ముగ్గురు కూడా వచ్చేస్తారు. ఏమండి ఏమైందండి ఏమైందండి అంటూ పారిజాతం కూడా కంగారు పడుతుంది. ఇక వెంటనే కార్తీక్ హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత శివనారాయణ చావు బతుకుల మధ్య ఉంటాడు. ఇక ఏం చేయాలో అర్థం కాక చాలా బాధపడుతూ భయపడుతూ ఏడుస్తూ ఉంటారు. అయితే తోసేసింది జ్యోత్స్న అన్న విషయం గమనిస్తాడు శివనారాయణ. ఆ విషయం ఎక్కడ మళ్ళీ బయట పెడతాడు అని చెప్పేసి శివనారాయణ చేయాలి అని గట్టిగా అనుకుంటుంది జ్యోత్స్న. వీళ్ళెవ్వరికీ తెలియకుండా శివనారాయణని అడ్డు లేపేస్తే ఇక నాకు ఏ బాధ ఉండదు. ఒక్కొక్కరిగా అందరిని లేపేసి ఆ తర్వాత దీపను, దీప కడుపులో బిడ్డలతో పాటు శౌర్యను కూడా ఈ భూమి మీద లేకుండా చేస్తే ఇక నాకు ఎవ్వరూ అడ్డు ఉండరు. ఇక నేనే ఈ ఏ ఈ రాజ్యానికి అంతటికీ ఏకైక అధికారిని అవుతాను. కాబట్టి నాకు ఎటువంటి బెంగ లేదు. నా మొదటి టార్గెట్ ఈ ముసలోన్ని ఈ భూమి మీద లేకుండా చేయడమే అంటూ జ్యోత్స్న గట్టిగా అనుకుంటుంది. అయితే శివనారాయణ సడన్గా మెట్ల మీద పడిపోవడం నుంచి దా కార్తీక్కి అనుమానంగా ఉంటుంది. ఇది అనుకోకుండా జరిగిందా లేక ఈ జ్యోత్స్న చేసిందా? జ్యోత్స్న ఎందుకు చేస్తుంది అంటే తాతకి అసలు నిజం తెలిసింది అన్న విషయం తనకేమైనా తెలిసిందా? అయినా తాతకు అసలు విషయం కూడా తెలీదు. అసలు ఎందుకు జ్యోత్స్న అలా చేసింది అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు కార్తీక్. ఇప్పటి నుంచి ఇంకా జాగ్రత్తగా ఉండాలని దీప కార్తీక్ అయితే అనుకుంటారు. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి అసలు విషయం శివనారాయణ తెలుసుకోవాలని, అందరికీ బుద్ధి చెప్పాలని, అలాగే జ్యోత్స్నని ఇంటి నుంచి వెలగొట్టాలని, పారిజాతంకి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేసి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching.